మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది మీ పెద్దోడు సుశ్రీత్. గతి తప్పించే అతి తినడానికి ఓ పద్ధతుంది. ఇదైతే డైట్ లేకుండా ఫుడ్ అయితే ఎక్కువ తింటే అయితే ఇంకా అది కూడా అయితే బాడీకి అయితే హెల్దీ కానీ అయితే తింటే అదైతే మన బాడీలో అయితే కొంచెం కొంచెం స్టోర్ అవుతే అయితే ఫ్యాట్ అయితే పెరుగుతుందని అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు కూల్ డ్రింక్స్, బర్గర్స్ అట్లా. సాగు తాగునీటి ఇబ్బందులు రానియొద్దు. రానున్న 3 నెలలు కీలకం. సమర్థంగా పనిచేయాలి. నీటిపారుదల శాఖ సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. ఇదైతే ఇప్పుడైతే మనకైతే సమ్మర్ సీజన్ అయితే స్టార్ట్ అయితే అవ్వబోతుంది. ఇప్పుడైతే స్టార్ట్ అయితే అయింది కొంచెం. ఇప్పుడు ఇందులో అయితే మనకి ఇప్పుడు కొన్ని హౌజెస్కి అయితే బోర్స్ అయితే వాటర్ అయితే వస్తాయి, కానీ అయితే తొందరగా అయితే ఫినిష్ అవుతాయి. ఒకనొక టైంలో అయితే రావు. అందుకోసం అయితే ఇలాంటి సమస్యలు రాకుండా అయితే చూడాలని అయితే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్తున్నారు. ఎన్నికల సంఘం సారథిగా జ్ఞానేష్ కుమార్, ఎలక్షన్ కమిషనర్గా వివేక్ జోషి. ప్రధాని మోదీ నేతృత్వంలోని ఎంపిక కమిటీ సిఫార్సు, రాష్ట్రపతి ఆమోదం. ఇదైతే ప్రెసిడెంట్ గారు అయితే జ్ఞానేశ్వర్ కుమార్ గారిని అయితే ఎలక్షన్ సంఘం సారథిగా అయితే పెట్టారు. ఇంకా ఎలక్షన్ కమిషనర్గా అయితే వివేక్ జోషి గారిని అయితే ఎలక్ట్ చేశారు. ఉద్యాన పంటలకు కేంద్రం ఊతం. కొత్తగా 50,000 ఎకరాల్లో కూరగాయలు తోటల పెంపకమే లక్ష్యం. సమీకృత ఉద్యాన అభివృద్ధి పథకం కింద 145 కోట్లు కేటాయింపు. మెట్రో అర్బన్ వెజిటేబుల్ క్లస్టర్ల విభాగానికి హైదరాబాద్ ఎంపిక. అయితే దేని గురించి అంటే కొత్తగా అయితే ఉద్యాన పంటలు అంత పేరైతే పెట్టి అయితే మొత్తం 50,000 ఎకర్స్లో అయితే సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఫార్మింగ్ అయితే చేస్తుంది. అందులో అయితే మొత్తం 145 క్రోర్స్ని అయితే ఇన్వెస్ట్ చేశారు మనీని అయితే.
ఢిల్లీని వణికించిన భూకంపం, చుట్టుపక్కల ప్రాంతాలను కూడా. రిక్టర్ స్కేలుపై తీవ్రత 4.0గా నమోదు. ఇదైతే దేని గురించి అంటే రీసెంట్గా అయితే మన తెలంగాణకి అయితే ఎర్త్క్వేక్ అయితే వచ్చింది. ఇప్పుడు అలాగే అయితే ఢిల్లీకి కూడా అయితే వచ్చింది. రిక్టర్ స్కేల్ మీద అయితే 4.0 లాగైతే చూపెట్టింది. 250 నుంచి సిప్లో పెట్టుబడులు. జనివేష్ సిప్ పథకాన్ని ప్రారంభించిన ఎస్బీఐ ఎంఎఫ్. ఇదైతే దేని గురించి అంటే State Bank of India SBI అయితే ఒక కొత్తగా అయితే సిప్ అనైతే ఇన్వెస్ట్మెంట్స్ గురించి అయితే పెట్టింది. జంగమయ్య జనసాంద్రమయ్య. ఇదైతే జంగమయ్య జాతర అయితే స్టార్ట్ చేస్తానైతే అన్నారు కదా, ఇప్పుడైతే స్టార్ట్ చేశారు. పేరుకే ఉన్నతీకరణ, వైద్యం అందక యాతన. ఇదైతే దేని గురించి అంటే కొన్ని హాస్పిటల్స్ అయితే పెద్దగా అయితే కడతారు, కానీ అయితే అక్కడికైతే ఎలాంటి ఆపరేషన్స్ అయితే జరగడం లేదని అయితే ఇచ్చారు. నిధులు ఎలా చెల్లించారు ఇదైతే కొందరు అధికారులు అయితే అంటున్నారు. కేసీఆర్ తెలంగాణ జాతికే హీరో. ఇదైతే దీన్ని అయితే కేసీఆర్ గారి బర్త్డే కాబట్టి అయితే ఇట్లయితే ఇచ్చారు. ఈ చెట్టు వయసు 135 ఏళ్ళు. ఇదైతే కడియం అనే ప్లేస్లో అయితే ఒక చెట్టు ఏజ్ అయితే 135. క్యాపిటల్ నిందితులు దుబాయ్లో. ఇదైతే క్యాపిటల్ అంటే ఢిల్లీ. ఢిల్లీలో అయితే కొన్ని తప్పులు చేసిన వాళ్ళైతే కొందరైతే దుబాయ్లో అయితే ఉన్నట్టయితే రికార్డ్ అయితే వచ్చింది. ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్, తక్కువ ఖర్చుతో రోదసి యాత్రే లక్ష్యం.
భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో నూతన చైర్మన్ కేంద్ర అంతరిక్ష విభాగం కార్యదర్శి డాక్టర్ వి నారాయణ్. సాధారణ నేపథ్యం నుంచి ఎదిగి వచ్చిన రాకెట్ శాస్త్రవేత్త. తమిళ మాధ్యమంలో చదివి ఇంజనీరింగ్లో ప్రథమ ర్యాంకుతో ఉత్తీర్ణులయ్యారు. ప్రాంగణ నియామకం ద్వారా మొదట ఒక ప్రైవేటు కంపెనీలో, తర్వాత బిహెచ్ఈఎల్లో పనిచేశారు. ఇస్రోలో చేరి సుదీర్ఘకాలంగా దేశానికి సేవలు అందిస్తున్నారు. ఇస్రో భావి ప్రణాళికల గురించి, అంతరిక్ష పరిశోధనల్లో మన దేశం ముందడుగు వేస్తున్న తీరును ఈటీవీ భారత్ ప్రతినిధి డాక్టర్ అనుభవ జైన్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో నారాయణ్ వివరించారు. ఇదైతే దేని గురించి అంటే, ఇస్రో అంటే ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్. ఇప్పుడు డాక్టర్ నారాయణ్ గారు అయితే ఈయనైతే తమిళనాడులో అయితే జన్మించారు. అక్కడ నుంచి అయితే తన ఎడ్యుకేషన్ మొత్తం అయితే పూర్తి అయితే చేసుకున్నారు. ఆ తర్వాత అయితే ఆ ఎడ్యుకేషన్ అయిపోయినాక అయితే ఒక చిన్న కంపెనీలో అయితే పనిచేశారు. ఆ తర్వాత బిహెచ్ఈఎన్ఎల్లో అయితే పనిచేశారు. ఆ తర్వాత అయితే మెల్లగా అయితే ఇస్రోలోకి అయితే ఒక సైంటిస్ట్గా అయితే ఎంటర్ అయ్యి అయితే మన దేశానికి అయితే చాలా రాకెట్స్ ఇంకా వాటికి మ్యాప్స్ అయితే ఎట్లా చేయాలో, ఏ విధంగా చేయాలో మొత్తం అదైతే చూసుకునేవారు. ఇప్పుడు ఆ తర్వాత అయితే ఏం చేయబోతున్నారంటే, ఒక చిన్న ఖర్చుతో, అంటే ఎక్కువ మనీ పడకుండా అయితే ఒక చిన్న రాకెట్ని అయితే చేయాలని అయితే ఈయన కోరిక. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, ఫ్రాన్స్తో పటిష్ట బంధం. ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల చేపట్టిన ఫ్రాన్స్, అమెరికా పర్యటనలు విశేష ప్రాధాన్యం సంతరించుకున్నాయి. రెండు దేశాల్లో వెంట వెంటనే పర్యటించడం ద్వారా సంబంధాల బలోపేతం దిశగా కీలక అడుగులు పడినట్లుంది. మోదీ ఫ్రాన్స్ను సందర్శించడం ఇది ఆరోసారి. ఈ సందర్భంగా పలు ఒప్పందాలు కుదిరాయి. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే, రీసెంట్గా అయితే నరేంద్ర మోదీ గారు అయితే అమెరికాకి ఇంకా ఫ్రాన్స్కి అయితే వెళ్ళారు.
కొన్ని అగ్రిమెంట్స్ కోసం అయితే. అందులో అయితే పటిష్ట బంధం అంటే అటు అమెరికాతో అయితే బంధాలు, అగ్రిమెంట్స్ ఇంకా ఫ్రాన్స్తో కూడా అయితే కుదిరాయి. ఎందుకంటే ఒకేసారి అయితే అటు వెళ్ళారు, ఇటు అయితే వెళ్ళారు. ఇప్పుడైతే ఈ రెండు దేశాల్లో అయితే కొన్ని అగ్రిమెంట్స్ అయితే చేసుకున్నారు. ఇంకా ఫ్రాన్స్కి అయితే నరేంద్ర మోదీ గారు అయితే ఇదైతే 6th time వెళ్ళడం ఫ్రాన్స్కి అయితే. అంటే ఇలా మీట్ అవ్వడం వల్ల అయితే కొన్ని కొత్తగా అయితే వాళ్ళైతే కంపెనీస్ ఇన్వెస్ట్మెంట్స్ అయితే అప్పుడు ఒకసారి అయితే పేపర్లు అయితే వచ్చింది. చాలా ఏ పరంగా ఇంకా డీప్ సీక్ అట్లా అయితే ఇన్వెస్ట్మెంట్స్ కూడా అయితే మన ఇండియా మీద అయితే పెడుతున్నారు. ఐమెక్కు యూతం. ఇదైతే ఐమెక్ అంటే ఒక సంస్థ. సంయుక్త ఉత్పత్తి. ఇదైతే కొన్ని ఫ్యూయల్స్ ఇంకా టెక్స్టైల్ లాంటివి అయితే ఉత్పత్తులు అంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ లాగా. ఇవైతే ఎడిటర్ పేజ్ వచ్చిన వార్తలు. నిప్పు అడవులకు ముప్పు. ఇదైతే ఫారెస్ట్ ఫైర్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే ఈ ఫారెస్ట్ ఫైర్స్ అనేది అయితే ఎక్కువైతే జరుగుతున్నాయి మన తెలంగాణలో ఇంకా వరంగల్లో అయితే. ఇదైతే ఇప్పుడు ఒకవేళ ల్యాండ్ అయితే కాలిపోతే అయితే మళ్ళీ ఆ ప్లేస్లో అయితే ఎలాంటి ప్లాంట్ అయితే మళ్ళీ అయితే గ్రో కాదు. ఎందుకంటే దాంట్లోని న్యూట్రియంట్స్ మొత్తం అయితే ఆ ఫైర్కి అనేది అయితే కాలిపోతాయి. స్థలాలు గుర్తిస్తేనే సమీకృత గురుకులాలు. ఇదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్స్ అయితే చూసి అయితే అక్కడైతే గురుకుల్స్ని అయితే బిల్డ్ చేయాలి అని అయితే ఇచ్చారు. విజ్ఞాన కేంద్రం ఉంది అంతే. ఇదైతే సైన్స్ ల్యాబ్. ఇప్పుడు జూ పార్క్ దగ్గర అయితే మనకు ఒక పెద్ద సైన్స్ ల్యాబ్ అయితే ఉంది కదా, అదైతే అప్పట్లో అయితే ఫేమస్. కానీ అయితే ఇప్పుడు చిన్న ప్రాబ్లమ్స్ వల్ల అయితే దాన్ని అయితే ఓపెన్ చేయడం ఇంకా అక్కడికైతే ఎవరైతే రావడం లేదు. ఇప్పుడు చదువు పేజ్. పరీక్ష లేకుండా 10తో కొలువు. ఇదైతే 10th exams గురించి అయితే ఇచ్చారు. కెరియర్ను మలిచే కీలకం. అంటే ఇదైతే ఒక బుక్ గురించి అయితే ఇచ్చారు, the first 90 days.
ఇప్పుడు ప్రతిభ పేజ్. ముళ్ళు చేసే దిశానిర్దేశం. ఇదైతే క్లాక్తో అయితే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఇక్కడైతే ఇచ్చారు. అంటే యాంటీ క్లాక్ వైజ్ ఇంకా క్లాక్ వైజ్ అయితే వెళ్తే అయితే క్వశ్చన్స్ ఏ విధంగా ఇస్తే మనం కనుక్కోవాలని అయితే ఇచ్చారు. ఇప్పుడు వసుంధర పేజ్. మనల్ని చూసే నేర్చుకుంటారు. ఇదైతే పిల్లల గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు సినిమా పేజ్. చిన్న విరామం తర్వాత మళ్ళీ. ఇదైతే మహేష్ బాబు గారి కొత్త మూవీ. సేద్యంలోనే 1.5 కోటి మందికి ఉపాధి. రాష్ట్ర ప్రజల తలసరి వార్షిక ఆదాయం 3.56 లక్షలు. ఇదైతే భట్టి విక్రమార్క గారు అయితే అంటున్నారు. దేశంలో రాష్ట్రంలో భవిష్యత్తు బీసీలదే. ఇదైతే మహేష్ కుమార్ గౌడ్ గారు అయితే అంటున్నారు. ఇప్పుడు సుఖీభవ పేజ్. ఉప్పు ముప్పు. ఇదైతే సాల్ట్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడైతే సాల్ట్ అయితే ఎక్కువైతే తింటే అయితే మనకైతే బీపీ అనేది అయితే రేజ్ అయితే అవుతుంది ఎక్కువ. ఇంకా వైట్ హెయిర్ కొన్ని ప్రాబ్లమ్స్ కూడా అయితే మన బాడీలో అయితే చేంజెస్ అయితే అవుపిస్తాయి మెల్లిమెల్లిగా అయితే. పండుటాకులకు పర్యాటక యోగం. ప్రత్యేక రైళ్లను ప్రవేశపెట్టనున్న చైనా. ఆర్థికాభివృద్ధిలో భాగస్వాములను చేసే సరికొత్త ప్రయత్నం. ఇదైతే చైనా అయితే ఇప్పుడు రైల్వేలో అయితే కొన్ని న్యూ ఇన్వెంటెడ్ ట్రైన్స్ని అయితే వాళ్ళైతే తెస్తున్నారు. అంటే ఇప్పుడు ఓన్లీ అవైతే టూరిస్ట్ వాళ్ళ కోసం. ఢిల్లీని వణికించిన భూకంపం. ఇదైతే నిన్న అయితే ఢిల్లీలో అయితే ఎర్త్క్వేక్ అయితే వచ్చింది. రిక్టర్ స్కేల్ మీద అయితే 4.0 అయితే చూపించింది. సాయంత్రం 5:36కి అయితే అదైతే వచ్చిందంట. ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్. ఈ పేజ్ సరిపోతుందా? ఇదైతే షమి గారి గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడైతే ఎక్కువ వికెట్స్ అయితే తీయలేకపోవడం వల్ల అయితే ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీలో అయితే ఉంటాడా ఉండడా అని అయితే డౌట్గా అయితే ఉంది.
విదర్భ 308/5. ఇదైతే నాగ్పూర్ రంజీ ట్రోఫీ గురించి అయితే ఇచ్చారు. ఛాంపియన్స్ ట్రోఫీలో జెండా వివాదం. ఇదైతే ఇప్పుడు ఛాంపియన్స్ ట్రోఫీలో ఉన్న కంట్రీస్ ఏ కంట్రీస్ పాల్గొన్నారైతే ఆ కంట్రీస్ ఫ్లాగ్స్ని అయితే పైన అయితే లాస్ట్ ఎండింగ్లో అయితే సర్కిల్ అయితే పెట్టారు. ఇప్పుడు బిజినెస్ పేజ్. రిలయన్స్ దూకుడు, అంతర్జాతీయ అత్యుత్తమ బ్రాండ్లలో రెండో స్థానం. శాంసంగ్ అగ్రస్థానం. ఇదైతే దేని గురించి అంటే రిలయన్స్ అయితే ఇప్పుడైతే రిలయన్స్కి అయితే చాలా లాభాలు అయితే వస్తున్నాయి. ఇంకా అయితే వరల్డ్లో అయితే అదైతే సెకండ్ హైయెస్ట్ బ్రాండ్ అయితే నిలిచింది. ఫస్ట్లో అయితే శాంసంగ్ అయితే ఉంది. 8 రోజుల నష్టాలకు విరామం. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే లాభాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే 58 పాయింట్స్ అయితే పెరిగి 75,997 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే 30 పాయింట్స్ అయితే పెరిగి 22,960 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయ్యింది. జనవరిలో పెరిగిన వాణిజ్య లోటు, 2.38% తగ్గిన ఎగుమతులు. ఇదైతే జనవరిలో అయితే ఈ 2026 2025 జనవరిలో అయితే వాణిజ్య లోటు అంటే ఇప్పుడైతే షిప్స్ మీద అయితే అంటే ఇప్పుడు ప్రోడక్ట్స్ని అయితే ఎక్స్పోర్ట్స్ అయితే చేస్తూ అయితే ఉంటారు కదా, అవి అయితే తగ్గాయి. 5 లక్షలకు మించిన డిపాజిట్ బీమా. ఇదైతే డిపాజిట్ బీమా అయితే 5 ల్యాక్స్ కన్నా అయితే ఎక్కువైతే ఉంది. ఒకసారి ఛార్జింగ్తో 567 కిలోమీటర్లు ప్రయాణం. ఇదైతే ఒక కొత్తగా అయితే కార్ అయితే ఇన్వైట్ అయితే చేశారు. ఇదైతే సిలయన్ 7 కారణం అయితే. కిమ్స్ చేతికి మహారాష్ట్రలో మరొక ఆసుపత్రి. ఇదైతే కిమ్స్ అయితే హాస్పిటల్ అయితే ఉంది కదా, ఇప్పుడైతే మహారాష్ట్రలో అయితే కిమ్స్కి అయితే ఒక హాస్పిటల్ అయితే దొరికింది అక్కడ బిల్డ్ చేయడానికి.
గతి తప్పించే అతి తినడానికి ఓ పద్ధతి ఉంది. ఇదైతే హెవీ ఫుడ్ గురించి అయితే ఇచ్చారు. మనం హెవీ ఫుడ్ తీసుకోవడం, హెవీ ఫుడ్ అంటే ఇప్పుడు ఫ్రూట్స్ అలాంటివి కాదు, డైరెక్ట్ ఇప్పుడు బర్గర్స్, ఫ్యాటీ ఇంకా మన బాడీస్కి అయితే హెల్దీ కానీ ఇవైతే ఉంటాయి కదా, అవైతే ఎక్కువైతే ఈ కాలంలో అయితే తీసుకుంటున్నారని అయితే ఇచ్చారు. Suspense on as PM led panel meets to kick CEC. This is about a meeting. Places of worship case put off. Government yet to file response. Can't justify tariff, says Dissanayake. This is about Sri Lanka President Anura Kumara Dissanayake saying about tariff. Chance for Harshit to prove his worth. Focus on illegal sand mining. Ensure Hasina stops remarks. Government committed to issue ration cards to all eligible families, says CM. Bird flu scare. This is about in Andhra Pradesh the bird flu was increasing because of they are taking heavy meat of hen. Two murders reported in Medchal within 24 hours. Hydra chief cautions against buying farm plots. Release water under different projects to standing crops in a planned manner. Directs Revanth. This is about Revanth Reddy told to store some water, means save some water in these 3 months because the summer season was going to end. In this for agriculture and daily life works we should have water.
BRS celebrates KCR's 71st birthday across state. Minister slams Shivakumar as raw faster in Congress. Now editorial page. Lighten the pollution burden of thermal power states. This is about air pollution, and while making the electricity in thermal power, we should release some smoke because of the coal. The thermal power come from the coal and water. In these two situations, we should some fire. In these two situations, the smoke will be released. Because of that smoke, the pollution was increasing. Now, opinion page, Trump and the new Gilded Age for billionaires. This is about because of Trump, some of the new aged persons were becoming billionaires. A proposed solution involving the states. This is about Tamil Nadu. Most deportees from US as from Punjab, Haryana and Gujarat. This is about so many people was going to America in only three states like Punjab, Haryana, Gujarat. From these states, the people was going more. Cannot justify exclusive power trap tariff, Sri Lanka president tells parliament. Indian Army is capable and responding approximately on the border. Former CEC slams report of funding by US agency for rising voter turnout in India. India-Bangladesh ties should not be regamed Pacific. Railways will build permanent holding areas in put to 60 heavy rush stations, says Vaishnav. This is about Railway Minister of India Ashwini Vaishnav. He was saying about in railway stations there the place was less, but the people means there is heavy rush to go there, to go to train.
Odisha University evicts 500 Nepal students after protest off campus. <coughs> Delhi recorded by second strongest earthquake in 3 decades. This is about in India. Yesterday the Delhi got earthquake. Now the Delhi in third place because of getting earthquake in highest. Now business page, FM downplays FII outflows, says investors booking profits. Audi unveils performs. This is about Audi launches a new SUV vehicle, the cost of 2.49 crore. Expert intrigued by inclusion of electoral bonds in new IT bill. Gentech to buy 2 firms to rupees 130 crores. Now world page, top Russian US officials set to begin Ukraine talks in Riyadh. Trust on growth. FDIs in Dissanayake's first budget. This is about Dissanayake producing first budget in the Sri Lanka. Smriti's blistering knock makes it a cakewalk for Royal Challengers. This is about yesterday the match WPL. In that the match was about DC and RCB. In that RCB scored more than 200. In that Smriti scored 81. Babies unbeaten of centuries boosts Kerala on an attritional opening day. This is about Ranji Trophy Invitation Cup weekend rises nominees. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Indian news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.